केला पाकातूना तुमेरिया గవర్నమెంట్ జాబ్ దొరికేదే ఉంది దొరకలేదు అందుకోసమని నేను ప్రైవేట్గా కొంచెం మందితోటి ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసినా ఆ ఇంట్లోనే చేసుకుంటా కూకుంటా నేర్పించుకుంటా ఇట్లా కొంతమంది దగ్గర ఫీజులు తీసుకుంటా చిన్నగా అట్లా చేసుకుంటావు తర్వాత కొన్ని రోజుల తర్వాత కొంతమంది ఏమన్నారు ఎన్జిఓ స్టార్ట్ చేసుకోవమ్మా నువ్వు ఎక్కువ కోర్సులు నేర్చుకున్నావు కదా అందరికీ శిక్షణ కూడా ఇవ్వచ్చు అని చెప్పి నన్ను అన్న అంటే నేనేం చేసిన అప్పుడు ఒక సొసైటీ మిశ్రీన్ మీటింగ్ అట్లా సొసైటీ స్థాపించిన తర్వాత కొన్ని మెరుగే కేంద్రం నుండి గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ వచ్చినాయి చిన్నగా నాకు సాలరీ ఇచ్చేవాళ్ళు పిల్లలకు ఫ్రీ కోచింగ్ అట్లా టైలరింగ్ ఎంబ్రాయిడరీ పెయింటింగ్ కుట్లు పోతలు బొమ్మల తయారీ ఇట్లా కొన్ని శిక్షణ ఇచ్చినాయి ఇలా అట్లా పిల్లలకు సర్టిఫికెట్స్ ఇచ్చేవాళ్ళు చిన్న చిన్న లోన్లు కూడా వచ్చినాయి వాళ్ళు వాళ్ళ కళ మీద వాళ్ళు నిలబడి యూనిట్లు కూడా స్టార్ట్ చేస్తున్నారు తర్వాత ఇక ఇంకా కొంచెం పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ తెచ్చుకోవడం స్టార్ట్ చేస్తున్నారు ఎన్ఎస్ఎంఈ నుండి నాబార్డు ఇలా కొన్ని ఎస్బీహెచ్ బ్యాంకుల ద్వారా నెహ్రే కేంద్రం నుండి ఇట్లా అన్ని ప్రోగ్రామ్స్ నుండి తెచ్చుకొని ఇక అట్లా ఇప్పుడు కొన్ని వేల మందికి ఉపాధి అట్లనే నా గవర్నమెంట్ కలెక్టర్ యోగ మెచ్చుకొని మీరు చాలా మంచిగా మందికి ఉపాధి ఇస్తున్నారు అని గవర్నమెంట్ యూనిఫామ్స్ టెండర్స్ ఇచ్చిండ్రు అప్పుడు ముప్పై రెండు మండలాల టెండర్స్ తెచ్చుకొని కొన్ని వందల మందికి బట్టలు కొట్టి స్టార్ట్ అయింది ఇప్పుడు ఇప్పుడు యూనిఫామ్స్ కొడుతున్నారు అలా పై బూషర్ట్లు బ్లూ బూషర్ట్లు అట్లా వేల డ్రెస్సులు కొట్టి వాళ్ళకు గవర్నమెంట్ స్కూల్స్కు హాస్టల్స్ అట్లా ఎస్సీ బీసీ మైనారిటీ హాస్టల్స్ అన్ని స్కూల్స్ తెచ్చుకొని పిల్లలతో నేను కటింగ్ చేసి కుట్టించాన్ని ఇప్పుడు కటింగ్ మాస్టర్లు ఉన్నారు ఇరవై ఐదు మిషన్లు కూడా కొనుక్కున్నాము వంద మంది పైననే ఉపాధిస్తున్నా రోజు వాళ్ళు వంద నుండి రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు కూడా సంపాదించుకుందాం ఉపాధి ఇస్తున్నాను అది నాకు చాలా చాలా సంతోషంగా ఉంది మీకు కలెక్టర్ గారు వాళ్ళది వాళ్ళది ఒకటి నాకు యూనిఫామ్స్ మానవతా సేవా సాధారణ తెచ్చిపెళ్ళి వాళ్ళ బట్టలు అంటే వాళ్ళ బట్టలు కుట్టి మంచి ఎన్ని టైంలో ఇచ్చిన కాబట్టి ఈమె తను ఇంకా ఎన్ని స్కూల్స్ అయినా హాస్టల్ అయినా కుట్టగలుగుతుంది అనుకొని నన్ను ప్రత్యేకంగా పిలిచి నాకు ఆర్డర్ కాపీ చేసి తను ఇచ్చి వెళ్ళింది అప్పటి పది సంవత్సరాల నుండి కంటిన్యూ చేస్తున్నా ఇక్కడ పని నేర్చుకుంటున్నాను నేర్చుకోవడం అనేది జీవితాకాలం నడిచే కార్యక్రమం ఇదైతే నేను రామదౌడంలో రెడీమేడ్ రావడం వల్ల ఇక టైలర్ పని అయిపోయింది అనుకున్న సమయంలో మేడం పరిచయం రావడం జరిగింది ముందు ప్యాంట్లు కుట్టడం కాదు షర్ట్లు కుట్టడం ప్యాంట్లు కుట్టడం స్కూల్ యూనిఫామ్లు కాలేజ్ యూనిఫామ్లు ఇట్లా చూపి రకరకాల బట్టలు కొట్టి లక్షల కోట్ల రూపాయలు సంపాదించాలన్న ఆలోచన ఇక్కడికి వచ్చినందుకు వచ్చింది ఇప్పుడు నా లైఫ్ టైలరింగ్లో క్లోజ్ అనుకున్న సమయంలో అప్పుడు నా లైఫ్ స్టార్ట్ అయింది ఇప్పుడు నేను ఉండే ప్యాంట్మెకానిక్ కాదు ఆల్రౌండర్ అంటే మీకు లైఫ్ అనేది వీటికి వచ్చినాక మీకు కొత్త లైఫ్ అనేది చాలా స్టార్ట్ అయింది నా వర్క్ నేను ఎట్లా వాడుకోవాలనేది నాకు అర్థమైంది ఇంతకుముందు పని ఉంటే పని చేసుకుంటుండ్రో లేకుండా తినకూడదు అక్కడ గంటలు తిరుగుతుంది అప్పుడు ఫలైపోతున్నారు ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు పని ఉంటే రెండు రోజులు పని ఎడతబ పెట్టుకొని తిరుగుతున్నాం ఎందుకంటే రెస్ట్ కోసం అప్పుడు రెస్ట్ తిరుగుతుండే ఇప్పుడు రెస్ట్ కోసం ఓవర్ అయిపోయింది వర్క్ అని చెప్పేసి రెండు రోజులు రెస్ట్ కోసం అడుగు అక్కడ తిరిగి సో అందరికీ టైలర్ వాళ్ళకి ఒకటి నా సూచన ఏంటంటే పని లేదు అనకండి పని స్కూలు కాలేజ్ యూనిఫామ్స్ పోలీస్ సెక్యూరిటీ యూనిఫామ్స్ ఇలాంటి జ్యూటు బ్యాగులు ఇంకా చెప్పుకుంటూ పోతుంటే వాడు అంత పని ఉంది మనం కేవలం చేయడానికి రెడీ ఉండాలి కదా తప్ప పని మాత్రం చాలా ఉంది సమాజంలో ఒకటి ఉంది దసరా దీపావళి రంజాన్ క్రిస్మస్ అని ఆ సీజన్లో ఏదో అప్పుడు ఏదో తొడుక్కుంటారు కొంతమంది కానీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వర్క్ అనేది ఉంటుంది చేసే వాళ్ళకు అది నేను ఇక్కడ వచ్చినా తెలుసుకోండి వర్క్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఉంటుంది మనం పడుకోకుండా పర్వాలేదని పండుకోవాలి కాబట్టి ఫార్మరీస్ కోసం మనము డబ్బు గురించి వేరాలంటే సమస్య పడే టైలర్స్ బాధపడే అవసరం లేదు పని మార్కెట్లో చాలా ఉంది మనము నేడ కొత్త దారి కొత్త లైఫ్ అనేది ఊహించి కొత్త దారి టైలరింగ్ టైలరింగ్ని ఒక మేము టైలర్ మిషనే కాదు చాలా రకాల మిషన్స్ ఉంటాయని ఇక్కడ వెళ్ళి చూసుకుంటే నేను చిన్నప్పుడు ఎప్పుడు మిషన్ చూడలేదు అసలు నాకు ఎట్లా ఉంటాయేమో నాకు తెలియదు మామూలుగా టైలర్ మిషన్ ఏదో ఇట్లా కుట్టుకోవడం నడుస్తుండే ఒకే మాటలో చెప్పాలంటే మనము ఈ టైలరింగ్లో వచ్చి కొన్ని రకాలు వేల మందికి మనము ఉపాధి ఇవ్వొచ్చు కానీ చదువుకునే చదువుకోవడం అవసరం లేదు ఇక్కడ జస్ట్ మనము ఇలా అబ్జర్వేషన్ చేసుకొని నేర్చుకొని పది మంది నేర్పితే మనం కూడా మేడ్ ఇన్ ఇండియా మేడ్ ఇన్ చైనా మేడ్ ఇన్ జపాన్ అంటారు కానీ మనం మేడ్ ఇన్ ఇండియా కూడా అన్నది ఇబ్బంది మేక్ ఇన్ ఇండియా నేను తయారు చేస్తున్నా నేను ఈరోజు మేడమ్ దాని దగ్గర నేర్చుకున్న తర్వాత నేను గవర్నమెంట్ యూనిఫామ్ నేర్చుకున్నా ఇప్పుడు నేను విఆర్ఎస్ కాలేజ్ కానీ మన పాటికీ కాలేజ్ కానీ చాలా రకాల స్కూల్స్ తిరిగి నేను వేల లక్షల రూపాయల పని పట్టుకోవడం రేపు రెడీ ఉన్నా వాళ్ళు ఇవ్వడం రెడీ ఉన్నారు కానీ వర్కర్స్ లేదు సో ఇక్కడ నేను ఎందుకు వస్తున్నా అంటే ఇక్కడ విపరీతమైన వర్కర్స్ ఉన్నారు పాపం వాళ్ళకు కూడా మనము కొద్దిగా వర్క్ నేర్పిస్తే మనం అంతా వర్క్ తీపిచ్చుకోవచ్చు ఇప్పుడు నాలుగేళ్ళలో విష్ణుపూర్లో ఒకటి యోగ సహయోగి కాలేజ్ ఉంది ఇరవై ఏడు వేల డ్రెస్ ఉన్నాయి అంటే కొన్ని ఒక్కొక్క రెండు కోట్ల వర్క్ అది ఒక్కొక్క వర్క్ కనీసము రోజు పని చేసుకుంటే ఐదు వందలు వెళ్ళిపోయి సంపాదించుకోవచ్చు అంటే మేము దగ్గర పని వాళ్ళు రారు ఆల్రెడీ పని రాణువులకు పని నేర్పించి ఉపాధి కల్పించే ఇన్స్టిట్యూట్ ఇది ఆల్రెడీ పని వచ్చినప్పుడు కొద్ది వాళ్ళు ఇది తెలుసుకోవాలి ఇంకే మాటలు ఇంకో మాటలు చెప్పాలంటే ప్రతి టైలర్ నేను ఇరవై నచ్చలు చేసిన ముప్పై నచ్చలు చేసిన కాదు ఇప్పుడు వచ్చి నేర్చుకో అయిపోయింది లైఫ్ కాదు ఇప్పుడు స్టార్ట్ అయింది ఇరవై నచ్చ చేస్తున్నావు సాయిబాబా గారు చెప్పే విషయం ఏంటంటే మేక్ ఇన్ ఇండియా అంటే నేను మనం తయారు చేసిన దాన్ని మనమే డెవలప్ చేసుకోవాలి ఆయన అనుభవాన్ని కూడా జోడించి చెప్పారు ఇంకా కొత్త ఉన్నారు వార్తను కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఇంకా కొన్ని బొమ్మలు A Es este. Esa amiga.

చెప్పండి మేడం ఇక్కడ రెండు రోజులు ఇక్కడ నేర్చుకుంటుంది మీకు అంబోమెంట్ నా పేరు సందీప మేము మూడు రోజుల నుండి నేర్చుకుంటున్నాము త్రీ డేస్ నుండి నేర్చుకుంటున్నాము ఇది అల్పనార అని అంటారు కానీ జనపనార సారీ దానితోని ఇలా తయారు చేస్తాము అన్ని అల్లి ఇలా స్కూల్ యూనిఫార్మ్ హ్యాండ్ వర్క్ మన టేబుల్ మీద ఫుడ్ ఫుడ్ మ్యాట్స్ ఇలా అన్ని తయారు చేసి

చాలా బాగుంది ఇటు ఇంప్రూవ్మెంట్ మాది మాకే అంటే ఎంకరేజ్మెంట్ బాగుంది టూ డేస్ అల్లుకున్నాం చేసుకున్నాం అంటే ఎవరు ఇంత ఎంకరేజ్ చేయరు కదా చాలా బాగుంది చెప్పండి చెప్పి మేడం కలకత్తా నుండి మేడం తెప్పించి మాకు నేర్పిస్తుందని చెప్పు నేను అడెలా మర్చిపోయా అకటండి అన్ని కోసలు అన్ని కోసలేసుకోవడానికి మేడం ని అప్పిచ్చి చెప్పినంత చెప్పాము మేము కాలే టై స్కూల్ యూనిఫామ్లు ఏ టైంలా ఇగో స్కూల్ యూనిఫామ్స్ ఏ టైంలా ఇట్లాంటి నేర్చుకుంటాం అన్నమాట చాలా మేడం ఎలా ఉంది మేడం అక్కడ ని అవుతుంది నాకు చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు గోపికమ్మ పరిచయం కావడం నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే కోర్స్కమ్మ ద్వారా మాకు ఎన్నో తెలియని విషయాలు మాకు తెలుస్తున్నాయి మీరే సౌతుంది ఇక్కడికి వచ్చి స్టార్టింగ్ ఇట్లా అల్లుకోవాలి అల్లుకున్న తర్వాత మనము ఫుడ్ మ్యాట్ హ్యాండ్ వ్యాగు హ్యాండ్ వ్యాగ్ ఇలాంటివి చాలా నేర్పిస్తున్నారు ఇదే కాకుండా ఇంకా స్కూల్ యూనిఫామ్స్ అవి లేని టైంలో కూడా మాకు ఇంకా టైలరింగ్ కోర్సులు క్రాఫ్ట్ డిజైన్స్ అన్నీ ప్రతి ఒక్కటి నేర్చుకున్నారు అమౌంట్ ఏం లేదు ఫ్రీ ఫ్రీ మొత్తం ఫ్రీగా స్ కావాలంటే ఆ మా మాందుకు ఇంకా మహిళలకు ఇంకా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు చాలా ఇంకా ఇంతకన్నా ఇంకా మంచి ప్రోగ్రామ్స్ వేసుకొచ్చి మాకు ఎంకరేజ్మెంట్ చేయాలని గవర్నమెంట్ సారీ సార్ మేడం దగ్గర గవర్నమెంట్ యూనిఫామ్స్ కూర్చో అవి లేని టైంలో ఖాదీ గ్రామాల పేపర్ బ్యాగ్స్ అవి కూడా తయారు చేయడం ఇవి డోర్ మ్యాట్స్ అవి తయారు చేయడం నేర్చుకుంటున్నాం సార్ గవర్నమెంట్ నుండి అమ్మ అన్ని తెస్తుంది మాకు అన్ని అందుబాటులో ఉంటాయి ప్లాస్టిక్ యూజ్ చేయొద్దని ఉద్దేశం అమ్మది మేము టైం బట్టి ఖాళీ టైంలో ఉండాలని ఇవి కూడా నేర్పడం జరుగుతుంది అమ్మ థర్టీ మెంబెర్స్ ఉంటాం సార్ థర్టీ ఉంటుంది ఇదే సార్ పేపర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి బ్యాగ్ బ్యాగ్స్ కూడా అన్నీ నేర్పుతుంది అమ్మ మాకు ఫ్రీగానే సార్ అమౌంట్ ఏమి తీసుకోరు ఫ్రీగా నేర్చుకొని మాకు ఉపాధి కల్పిస్తుంది ఫ్రీగా నేర్చుకొని మేము బయట చేసినా కానీ మాకు ఉపాధి ఉంటది ఎప్పటికని నేర్చుకుంటున్నాం సార్ బాగుంది సార్ ఇప్పుడు యూనిఫామ్స్ ఏ యూనిఫామ్ కుట్టడానికి రాదు నాకు మిషన్ వస్తుంది కానీ రాదు అమ్మ దగ్గరికి వచ్చినాక నన్ను ఇప్పుడు ఏ యూనిఫామ్ ఇచ్చినా నన్ను కుట్టగలుగుతాను బాగుంటుంది సార్ టైలరింగ్ కానీ ఇది కానీ ఇప్పుడు నేను నేర్చుకున్నా కదా పది మందికి నేర్పించినా నాకు ఉపాధి వస్తుంది కదా అట్లా అన్ని నేర్చుకుంటున్నా కొత్త వాళ్ళకి చెప్పాలనుకుంటున్నా నేర్చుకుంటే యూజ్ అవుతుంది కదా అట్లా తెలియని వాళ్ళకి